ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం ఈరోజు నంద్యాల డైరీలో మూడు డైరెక్టర్ పోస్టులకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు నామినేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు టైం ఇవ్వడం జరిగింది కానీ తెలుగుదేశం నాయకులు వచ్చి గేటు ముందర అలైట్ చేయడం ఏదో అఖిలిప్రియ చెప్పింది మేము ఖచ్చితంగా నామినేషన్ అడ్డుకుంటామని మాట్లాడడం చాలా దురదృష్టకరం దాంతో పాటు ఆడ వచ్చి ధర్నా చేసే వాళ్ళందరూ కూడా పాల ఉత్పత్తిదారులు పాలు వసే రైతులైతే పర్వాలేదు కానీ బయట నుంచి తెలుగుదేశం నాయకులను వాళ్ళ కార్యకర్తలను వాళ్ళను ఇంకోకని ప్రౌడిజం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చి గేటు దగ్గరకు వచ్చి వేరేసి ఎవరిని నామినేషన్ అని చెప్పడం వరకు ఇది మాత్రం చాలా దురదృష్టకరం అట్లయితే మాత్రం ప్రజాస్వామ్యంలో ఇట్లా ఎలక్షన్లకు ఉండే విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి మునుముందు కూడా ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది పోలీసు వాళ్ళు ఆడ పరిస్థితి చూసిన తర్వాతనే ఈరోజు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇంకా ఈసారి ఉన్న డేట్ ఇచ్చినా కూడా ఇటువంటి పరిస్థితులు ఇటు మందిని ఎవరైతే పాల ఉత్పత్తిదారులు కాకుండా బయట ఎవరినొచ్చినా కూడా అక్కడికి డైరీ దగ్గర రాకుండా దేశం మొత్తం పీస్ఫుల్గా ఎలక్షన్ జరగడానికి సహకరించాలని మొత్తం పోలీసు వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఎలక్షన్ జరపాలని కూడా దౌర్జన్యంగానే ప్రజలు మెచ్చి ఓట్లు వేయించుకుని గెలిపించు కాల్సినేది ఆలోచన చేయకుండా మన నీటి సన్న ఎలక్షన్ మొత్తం ఊర్లో అన్ని బెదిరించి మొత్తం హినా ఒకేలా నామినేషన్ వేయాలనుకున్నా కూడా పోలీసు వాళ్ళ ద్వారా బెదిరించి కూడా నామినేషన్ వేయకుండా జరిగింది ఈ పద్ధతి మంచిది కాదు ప్రజా సంఘంలో అధికారం కలకాలం ఎవరి దగ్గర ఉండేదనే విషయం వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు మేమునే కాదు వాళ్ళనే అందరం కూడా మనం గ్రహించాల్సింది ఒకటి ఎవరికి అధికారం ఎవరికి శాశ్వతం కాదు మనం ప్రజలకు చేసే మంచి పనులైతే ప్రజలు మనల్ని చూసి నేర్చుకునే విధంగా మనం ఉండాల్సిందే తప్ప మనం ఏదో మేము అధికారంలో ఉన్నాం మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మనకు కనువిప్పు కలిగి చేస్తారు కాబట్టి ప్రజాజస్వామ్య పద్ధతులు అన్ని కూడా ప్రజాస్వామ్య పద్ధతి జరగాలని కోరుకోవడం జరిగింది